రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ పై దాడి ఘటన కలకలం రేపుతోంది దీనిపై ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు తన ఇంట్లో ఉన్న సమయంలో ఇరవై మంది తనపై దాడి చేశారని మొయినాబాద్ పోలీసులకు రంగరాజన్ ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు దాడికి పాల్పడ్డ వారిలో వీర రాఘవరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు మరికొందరి కోసం గాలింపు కొనసాగుతుంది రంగరాజన్ పై దాడి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది తన ఇంటికి వచ్చిన వ్యక్తులు రామరాజన్ రాజ్యం కోసం సైన్యాన్ని తయారు చేయాలని తనను కోరారని రంగరాజన్ తెలిపారు అందుకు నిరాకరించినందుకు తనపై దాడి చేశారని చెప్పుకొచ్చారు రాజ్యాంగబద్ధంగా ముందుకు వెళ్తానని వారు చెప్పినట్లు నడుచుకోను అన్నందుకు తనపై దాడికి పాల్పడ్డారని ఫిర్యాదులో రంగరాజన్ పేర్కొన్నారు రంగరాజన్ పై దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది స్వరం తెలియదు స్వరం తెలుసా లైన్ తెలుసా ఇక్వా వంశీలు ఏ గోత్రం ఉన్నారో తెలియదు క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైష్ణుడు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలిసిందల్లా ఒకటే బలు పెద్ద ఒకటే బలుకు అహంకారం ఒకటే ఏ మీ స్వామి ఎప్పుడు పట్టుకొచ్చి దదుర్భాలు మాటలు వచ్చి మాట్లా ఈ అర్చక పురోహితులు మీ పనిది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం అయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యా వేలు అనుకుంటున్నారు చెప్పి నేర్చుకో ఇలా చూడం అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్న అంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు ఎవరో చేస్తారు రిపిటేషన్ పిటిషన్లు ఎస్ఎల్పీలు వేస్ట్ క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్డ్రెడిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీతో జడ్జెస్ ప్రొటక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్రవీగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం అయ్యా మేము కూడా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ వెళ్ళి భిక్ష పడుకుంటామని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేసి ఇంపీచ్మెంట్ చేసే అవకాశం ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సర్బ్ క్లాస్ ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కనీ బంధించిన కోసం వచ్చాను ఆయన మేము వచ్చింది అయ్యా మీరు రావడం మీరు రావడానికి అందం మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరిగుణిమ స్వరములు హరిగుణ శ్రీనిల గోత్రం